హలో ఫ్రెండ్స్, ఇంగ్లీష్ని మనం చిన్నపిల్లలకి ఎలా నేర్పించాలి అనేది ఈ వీడియో యొక్క ముఖ్య లక్ష్యం. ఈ వీడియోలో భాగంగా మనము చిన్నపిల్లలతోటి ఇంగ్లీష్ మాట్లాడించడం మనం నేర్చుకోబోతున్నాము. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో రాబోతున్నటువంటి ప్రతి ఒక్క ఎక్స్చేంజ్ కూడా చాలా కొత్తగా ఉండబోతున్నాయి. ప్రతిసారి కూడా ఇలా పడుకునే సీన్ తోటే వీడియో స్టార్ట్ అవుతుందని చెప్పి మీరు కంగారు పడొద్దు. దీంట్లో ఇంకా కొత్త కొత్త ఎక్స్చేంజెస్ ఉన్నాయి. ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇందులో వాడేటువంటి ఎక్స్చేంజెస్ అన్నీ కూడా ప్రతిరోజు మనం డైలీ లైఫ్లో వాడేటువంటివే ఉంటాయి. వీటి కోసం మనం అక్కడ ఇక్కడ ఎతకాల్సిన అవసరం లేదు. మన వీడియోలో మీకు చాలా యూస్ఫుల్గా ఉన్నటువంటి ప్రతి ఎక్స్చేంజ్ కూడా దొరకబోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయడం మర్చిపోయారా? ప్లీజ్ మీరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నాకు సపోర్ట్గా ఉంటుంది, నాకు కూడా కొంత ధైర్యంగా ఉంటుంది. ఓకే, నా ఫ్రెండ్స్ లైక్ చేశారు, నన్ను ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి ధైర్యం నాకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీకోసం ఎక్స్ట్రా కంటెంట్ని తప్పకుండా తీసుకొస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. స్వదేశీ నిద్రపోతూ ఉంది. ఆల్రెడీ ఇప్పుడు 6:30 AM అయింది. 7కి తనకు బస్సు వస్తుందన్నమాట. తను ఇంకా 6:30 అయింది, తను లేవట్లేదు. తన్ని మనం ఇప్పుడు లేవుదాము. Swadeshi, wake up, it's 6:30 already.
Mom,
You will be late for school. Get up.
can I sleep just for 10 more minutes, please? I'm really sleepy.
No, impossible Swadeshi. It's already 6:30. How can you sleep here? You will be late for school.
But I'm so tired.
What happened to you?
Mom, but I'm really tired.
Don't give me any excuses. చూసారా, ఎక్స్క్యూజెస్ ఇస్తుంది. ఎక్స్క్యూజెస్ అంటే అర్థం ఏంటంటే వంకలు పెట్టడం అనమాట. ఈ వంకతోటి ఆ వంకతోటి, అంటే on pretext of fever she doesn't want to go to school. నువ్వు తొందర పడాల్సిన అవసరం ఉంది, లేదంటే బస్ పోతుంది. The bus will pass our house in 15 minutes. ఇంకా 15 నిమిషాల్లో మన బస్సు వెళ్ళిపోతుంది, నీ స్కూల్ బస్ వెళ్ళిపోతుంది, నిన్ను కూడా వదిలి వెళ్ళిపోతుంది. The school bus will leave you behind. ఈ రకంగా కూడా మనము రాసుకోవచ్చు. ఇక్కడ మనం కొత్త సెంటెన్స్ ఏం నేర్చుకున్నామంటే the school bus will pass our house in 15 minutes. 15 నిమిషాల్లో మన స్కూల్ బస్సు వెళ్ళిపోతుంది. కాబట్టి నువ్వు నాకు ఎటువంటి ఎక్స్క్యూజెస్ ఇవ్వద్దు అని చెప్పి నేను అంటున్నాను.
But Mom, I'm not feeling well and I did not do my homework either.
ఏంటి, హోంవర్క్ కూడా చేయలేదా? చూసారా, ఆ మంచిగా లేదని చెప్తుంది. అంటే I'm not feeling well, that means she is under the weather. Under the weather means ఒక ఇడియం అనమాట. హెల్త్ బాగాలేనప్పుడు అలాంటి ఇడియంని మనం వాడుతూ ఉంటాము. Now Swadeshi, you can say this statement, mamma I am under the weather, I'm unable to go to school, please permit me to be at home. ఇంట్లో ఉండడానికి నాకు పర్మిషన్ ఇవ్వవా? Either అలాగే నేను హోంవర్క్ కూడా చేయలేదు. I did not complete my homework either. Either means కూడా, హోంవర్క్ కూడా నేను చేయలేదని చెప్పి అంటుంది. మరి ఎందుకు చేయలేదో ఏంటో ఆమె సంగతి మనం ఇప్పుడు చూద్దాం.
Yesterday I was very tired. That's why I went to bed early.
ఓ, నిన్న ఆమె అలసిపోయిందంట. Yesterday she was tired. ఇప్పుడు టైర్డ్ అయితే I am tired. నిన్న టైర్డ్ అయితే I was tired.
I was tired.
Tired అని చెప్పడానికి మనం చాలా వర్డ్స్ నేర్చుకున్నాము. I'm knackered నేర్చుకున్నాము. ఇంకేం నేర్చుకున్నాము? I'm exhausted నేర్చుకున్నాము. ఇంకేం నేర్చుకున్నాము? I'm pooped నేర్చుకున్నాము. I'm drained నేర్చుకున్నాము. ఇంకా చాలా ఉన్నాయి, నాకు సడన్గా గుర్తు రావట్లేదు. మనం నేర్చుకున్నాం. ఒకవేళ మీకు తెలిస్తే we have so many ways to say I'm tired. మీకు తెలిస్తే మీరు కామెంట్ సెక్షన్లో ఉంచండి. ఎందుకంటే ఎన్నిసార్లు మనం రివైజ్ చేసుకుంటే అంత గుర్తుంటాయి, లేదంటే మనము మర్చిపోతాము. అంటే due to her tiredness she did not complete her homework. ఆమె యొక్క టైర్డ్నెస్ వల్ల, because of her tiredness she did not complete her homework తను చెప్తుందనమాట. మరి ఇప్పుడు ఏంటి సంగతి మరి?
Mom, if you don't believe me, you can check my body temperature.
Oh, if you don't believe me check my body temperature. నువ్వు నన్ను నమ్మకపోతే, నా మాటలు కూడా తడబడుతూ ఉన్నాయి. ఇలా తడబడ్డాన్ని మనము స్టామరింగ్ అని అంటూ ఉంటాము. స్టామర్ మీన్స్ తట్టుపాటు అనమాట. So if you don't believe my words you can check my body temperature. నా బాడీ టెంపరేచర్ని చెక్ చేయమని చెప్పి అంటూ ఉంది.
చెప్పు ఏంటి?
చెక్ చేస్తాను కదా, ఆగు. Let me check your body temperature. Body టెంపరేచర్ని check చేయమంటుంది. So I'm checking her body temperature. Oh my god Swadeshi, your body temperature is too high. I think you have got a fever. నీకు జ్వరం వచ్చినట్టుగా ఉందని నేను అంటున్నాను. నిజంగానే వేడిగా ఉందా అమ్ములు? ఎందుకలాగా? నిజంగానే జ్వరం వచ్చింది కదా నీకు?
నాకు రోజు ఇంతే ఉంటుంది.
I think usually my body's temperature is like that only అని చెప్పాలి. ఈ రకంగా బాడీ టెంపరేచర్ ఉన్న విషయం మనకు అర్థమైంది. ఈ రకంగా ఆమెకు జ్వరం ఉంది అన్నప్పుడు she has a fever అనాలి, లేదా she has got a fever అని అనాలి. అలాగే I have got a fever లేదా I have a fever అని కూడా అనొచ్చు. నాకు జ్వరం వస్తుంది లేదా జ్వరం ఉంది, నేను జ్వరంతో బాధపడుతూ ఉన్నానంటే I'm suffering from fever అని అనాలి. I'm suffering with fever అని అనకూడదు కదా. ఈ రకంగా మనము నేర్చుకున్నాము. తనకు జ్వరం వచ్చిన సంగతి మనకు అర్థమైంది. I think I infected you. నాకు ఆల్రెడీ ఉంది, నా నుంచి నీకు వచ్చిందేమో.
Oh yeah, I see. You have been sick for few days.
Yes, I have been sick for few days.
Or couple of days.
Yeah, of course couple of days. కొన్ని రోజుల నుంచి. Couple of days means 2 days అనమాట. I have been sick for couple of days. కొన్ని రోజులుగా నేను జబ్బుపడి ఉన్నానన్నమాట. నాకేంటంటే ill health, flu means fever లాగా ఉందని నేను అంటూ ఉన్నాను.
Flu. Fever, దగ్గు, జలుబు.
ఫీవర్, దగ్గు, జలుబు ఈ రకంగా ఉన్నాయని నేను అంటూ ఉన్నాను అనమాట. So I think I infected you, నా వల్ల నీకు ఇన్ఫెక్షన్ వచ్చిందేమో అని నేను అంటూ ఉన్నాను అనమాట. అయితే స్వదేశిని అడుగుదాము, మరి నీకు చేత కావట్లేదా, నువ్వు ఉందాం అనుకుంటున్నావా ఇంట్లో అని చెప్పి అడుగుదాము. Swadeshi, do you feel very bad? Do you want to be at home?
Yes, mommy.
ఇంట్లో ఉంటా అని చెప్పి అంటుందంట. చూద్దాము. స్వదేశికి అసలు హెల్త్ బాగాలేదనమాట. తను she wants to take rest at home. మరి ఇంట్లో ఉండాలని చెప్పి రెస్ట్ తీసుకోవాలనుకుంటూ ఉంది. Now I'm giving permission her to be at home. ఇంట్లో ఉండడానికి. So Swadeshi, do you want to take rest at home?
Yes, mommy.
Now you can lay down. I will call your teacher for your leave.
Okay, thanks, mom.
టీచర్కి నేను లీవ్ కోసం తప్పకుండా కాల్ చేస్తానని చెప్పి నేను అంటున్నాను. You can take rest at home.
Can you please tell her to send the lesson on email? I'll try to study by myself when I feel a little bit better.
Okay, so ఇక్కడ స్వదేశి అంటుంది తను రెస్ట్ తీసుకుంటాను బాగానే ఉంది, కాకపోతే మీరు టీచర్కి కాల్, నేను రెస్ట్ తీసుకుంటాను మమ్మీ, కాకపోతే టీచర్కి కాల్ చేసి చెప్తావా, ఈమెయిల్ ద్వారా హోంవర్క్ని పంపించమని చెప్పి చెప్తావా అని చెప్పి అంటుంది. దానికి సెంటెన్స్ని చక్కగా ఫ్రేమ్ చేసింది. ఒక్కసారి మనం చూద్దాం ఆ సెంటెన్స్ని. ఏం ఫ్రేమ్ చేసావు?
Please tell her to send me lesson on email. I'll try to study by myself when I feel a little bit better.
When I feel little bit better I will study by myself. నాకు నేనే చదువుకుంటాను. So please tell her to send lessons on mail. Mail ద్వారా నాకు పంపించమని చెప్పి మా టీచర్కి చెప్పవా అని చెప్పి స్వదేశ్ చెప్పడం జరిగింది. సో నేనేమంటాను, నీ వాయిస్ కూడా లోగా ఉంది, నీ వాయిస్ కూడా లోగా ఉంది, సో నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటాను. రెస్ట్ తీసుకోవడాన్ని లై డౌన్ అంటూ ఉంటాము. Swadeshi, do you want to lie down in the bed?
No, mommy. What did my teacher say, mommy?
What did my teacher say? మా టీచర్ ఏం చెప్పారు అని చెప్పి అడిగిందనమాట. She said that some of your friends are sick too. ఆమె ఏం చెప్పిందంటే నీ ఫ్రెండ్స్ కూడా చాలా సిక్గా అయ్యారు చాలామంది, వాళ్ళకు కూడా ఈ రకంగా సిక్నెస్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి కండిషన్లో మనం సెంటెన్స్ ఎలా ఫ్రేమ్ చేసామంటే, she said that some of your friends are sick too, వాళ్ళు కూడా సిక్ అయ్యారు. And no need to worry about your class, నీ యొక్క క్లాస్ గురించి వరీ అవ్వద్దని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే she will send you your lessons on email, email ద్వారా పంపిస్తుంది. And I will surely assist you with that. దాంతో నీకు తప్పకుండా నేను హెల్ప్ చేస్తానని చెప్పి నేను అంటూ ఉన్నాను. ఎటు వచ్చేసి నువ్వు హెల్త్ కేర్ఫుల్గా ఉండు అని చెప్పి అంటున్నాను అనమాట. యాజ్ అ మదర్ అలాగే ఫీల్ అవుతారు కదా పిల్లలకి హెల్త్ బాగుండాలని చెప్పి. ఈ రకంగా స్కూల్ గురించి నువ్వేం రంది పడొద్దని చెప్పి నేను అంటూ ఉన్నాను. Are you feeling okay now?
No, but I feel a little bit of dizzy.
Oh, She feels little bit of dizzy అంటే కళ్ళు తిరుగుతున్నాయంట ఆమెకి. ఇట్లా I feel Dizzy అంటే కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట, లేదా I feel giddy అని కూడా అనొచ్చు. అయితే ఇలాంటి కండిషన్లో తనకు కళ్ళు తిరుగుతున్నాయని చెప్పింది కదా, మరి what about your throat or how about your throat ఇలా కూడా అడగొచ్చు మనం. థ్రోట్ ఎలా ఉంది, నొప్పి ఎలా ఉందని చెప్పి నేను అడుగుతున్నాను. చెప్పు, how about your throat?
It hurts so much, Mommy. I can't swallow. And I cough sometimes.
It hurt, it hurts so much mummy, చాలా నొప్పిగా ఉంది. It hurts means నొప్పి వస్తూ ఉందని చెప్తూ ఉంది. And I can't swallow, swallow means మింగడం అనమాట. ఇలా మింగడాన్ని స్వాలో అంటాం. I can't swallow. And do you have any symptoms? Is your nose running? Still your nose running? ఇంకా ముక్కు కారుతుందా?
Yeah.
ముక్కు ఇంకా కారుతూనే ఉందంట అని చెప్పి తను అంటూ ఉంది.
I have a runny nose and I hardly breathe. I have to open my mouth to take the air in.
గాలిని కూడా తీసుకోవడానికి చాలా కష్టంగా ఉందని చెప్పి తను బాధపడుతూ ఉంది. తనకు ముక్కు బాగా కారుతుందని చెప్పి తను చెప్తూ ఉందన్నమాట. ఇంకా ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా అడుగుదాము. Do you have any pains like stomach ache or get diarrhoea?
No, yesterday I did it.
Okay, తనకి ఏమన్నా కడుపు నొప్పి కానీ డయేరియా కానీ ఏమన్నా డిసెంట్రీ, మనకు మోషన్స్ అవుతాయి కదా, ఆ రకంగా ఏమన్నా అయ్యిందా? మోషన్స్ అవ్వడాన్ని మనం ఏమంటాము? లూజ్ స్టూల్స్ అని అంటూ ఉంటాం. అంటే పలచగా పోతూ ఉంటారు. గట్టిగా పోవడాన్ని మనము కాన్స్టిపేషన్ అంటాము. అప్పుడు మనకు స్టూల్స్ హార్డ్గా వస్తాయి. స్టూల్స్ అంటే కూర్చునే స్టూల్ కాదు, స్టూల్స్ అంటే అది కూడా మీనింగ్ అది కూడా మీనింగ్ వస్తుంది, ఫీసెస్ కూడా మీనింగ్ వస్తుంది.
Feces. Solid waste.
Solid waste అనమాట, గట్టిగా ఉన్నటువంటి మల పదార్థము. మనం ఏమంటాం, దొడ్డి అని అంటూ ఉంటాము. నవ్వొద్దు, అదంతా చేసేది, నవ్వాల్సిన అవసరం లేదు, ఇదన్నమాట. సో గట్టిగా ఉన్నదాన్ని మనము హార్డ్ స్టూల్ అంటాము, పల్చగా ఉన్నదాన్ని మనము లూజ్ స్టూల్స్ అని అంటూ ఉంటాము. సో ఇక్కడ తనకి ఏమన్నా డయేరియా లాంటిది ఏదైనా ఉందా అని చెప్పి మనము అడుగుతూ ఉందాం. చెప్పమ్మా.
Not today, but yesterday.
నిన్న మాత్రం ఆమెకు మోషన్స్ అనేటివి అయ్యాయంట తను చెప్తూ ఉంది. అయితే మనం స్వదేశిని అడుగుదాము, ఇంకా తనకు జలుబుగా ఉందా, చల్లచల్లగా అనిపిస్తుందా అని చెప్పి మనం అడగొచ్చు. Are you still feeling cold Swadeshi?
Yes, Mommy, I'm freezing, even though it's sunny outside.
బయట వేడిగా ఉన్నప్పుడు కూడా నాకు చలి పెడుతుంది అని చెప్పి అంటూ ఉంది. అంటే ఇది మనకు చలితోటి ఉన్నటువంటి జ్వరాన్ని మనము ఫ్లూ అని అంటూ ఉంటాము. ఈ రకంగా తనకు వెదర్ అనేది బాగాలేదన్నమాట. తను ఇక్కడ ఏంటంటే ఈ రకంగా తనకు హెల్త్ అనేది బాగాలేదని చెప్పి తను అంటూ ఉంది. అయితే ఈ రకంగా తనకు జలుబు అయిపోయిన విషయం మనకు అర్థమవుతూ ఉంది. తనకు స్కూల్ కూడా ఒకవైపు మిస్ అవుతూ ఉంది, మనసులో అయితే బాధ ఉంది, క్లాసెస్ మిస్ అవుతున్నా అని చెప్పి తను బాధపడుతూ ఉంది. అయితే దాన్ని మనము బాధపడొద్దని చెప్పాలన్నమాట. Don't worry Swadeshi, you will be all right after taking medicine. But the thing is you have to make consistency while taking medicines. Medicines తీసుకునేటప్పుడు కన్సిస్టెంట్గా తీసుకోవాలన్నమాట. ఒక పూట వేసుకొని ఇంకో పూట స్కిప్ చేయకూడదు నువ్వు. కాబట్టి
Mommy, what did you make for breakfast?
I prepare khichdi for you because khichdi is your favourite, right?
Yes.
నీకు కిచిడి ఇష్టం కాబట్టి నేను కిచిడి చేశాను, కంగారేం లేదు. నువ్వు చక్కగా కిచిడి వేడి వేడి తినేసేసి you have to eat before it gets cold. చల్లగా అవ్వడం కంటే ముందే నువ్వు చక్కగా తినేసేసి మెడిసిన్స్ వేసుకో, తప్పకుండా వేసుకోవాలి, లేదంటే జ్వరం తగ్గదు, మళ్ళీ నువ్వు క్లాసెస్ అట్లాగే మిస్ అవుతూ ఉంటావు అని చెప్పి నేను అంటున్నాను.
Mummy, can I get some pickle with khichdi?
Oh my God, pickle, it's not good for your throat Swadeshi. తప్పు చెప్పినా? పచ్చడి తింటా అంటుంది, గొంతుకు మంచిదా పచ్చడి తినడము? చెప్పు, పికిల్కి చట్నీకి డిఫరెన్స్ ఏంటి? మనం రోట్లో వేసి దంచేది, మిక్సీలో వేసేది చట్నీ అనమాట. చాలామంది పికిల్ని చట్నీ కింద వాడేస్తూ ఉంటారు. పికిల్ అంటే ఊరగాయ అనమాట. కారం ఇవన్నీ మనం వేస్తాం కదా, ఆవ పొడి ఇవన్నీ వేసి మనం పికిల్స్ చేస్తూ ఉంటాం. ఊరగాయని పికిల్ అంటాము, చట్నీని మనం పచ్చడి అని అంటూ ఉంటాం. ఓకే, నన్ను పచ్చడి అడిగింది, ఊరగాయ అడిగింది.
తొక్క.
సో నేను తినకూడదని చెప్పి నేను అంటూ ఉన్నాను.
మామిడికాయ తొక్క.
నేను వేస్తామ్మా, ఉట్టుటిగానే వేస్తా, యాక్షన్ చేస్తా, నిజంగా ఏను, నేను కంగారు పడకు. అమ్మా మింగు, స్వాలో అదనమాట. నేను ప్రతిసారి వేయను, నువ్వే వేసుకోవాలి, నీకు నువ్వే వేసుకోవాలి.
వేసుకుంటాను నాకు ఈలే.
You have to take by yourself.
After 2 days. Do you feel better today, Mommy? I heard your voice is still bad.
Yes Swadeshi.
I think we should consult a doctor, Mommy.
Yes Swadeshi, we need to see a doctor.
Come on, let's go.
Could you drive me to the hospital, Swadeshi, because your father is not at home?
Okay, sure, Mommy. See, the doctor is calling. Let me lift it.
Ask him to come home.
Mom, I'm very scared. What if you're infected with COVID-19?
No, Swadeshi, COVID it has already gone. There are no COVID cases in the country. I think it is a flu, I think.
Okay, Mommy, rest for a while.
Okay.
After 2-3 days, my mother recovered and she's fine now.
అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇల్ హెల్త్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు సెట్ అవ్వడం కోసం మనం ఏం సెంటెన్స్ వాడతాం చెప్పాడు?
Under the weather.
ఆహా, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇల్ హెల్త్తో ఉన్నప్పుడు వాళ్ళు తొందరగా రికవర్ అవ్వాలంటే మనం ఎలా అడగాలి, వాళ్ళని ఎలా పరామర్శించాలి?
I hope you get well soon.
I hope you get well soon.
You get well soon.
లేదంటే సింపుల్గా మనం గెట్ వెల్ సూన్ అని కూడా అనొచ్చు.
Get well soon. So మీకు ఈ వీడియో నచ్చితే please hit the like button and share with your friends and family members. And also don't forget to subscribe to our channel to get more videos like this. And please hit the bell icon too. And ఎవరైతే స్టెప్ బై స్టెప్ ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారో you can join our course. Link has been given in description box and also in comment box. ఇంకా మీరు బేసిక్ నుంచి ఇంకా నేర్చుకోవాలనుకుంటే you can purchase our book. Link అది కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. You can buy from Amazon and Flipkart. So bye.
Thank you so much for watching, friends.
Bye.
Bye.